ఇరవై ఏండ్లుగా భార్యాభర్తలు మాట్లాడుకోకుండా ఉండే వాళ్ళు ఇంతమంది ఉన్నారా? ఒక వీడియోతోటే మాకు తెలిసిపోయింది. అరే ఎక్కడో జపాన్లో జరిగిన వీడియో తీసుకొచ్చి మీ ముందుకేసే తీసుకొచ్చాం. అక్కడ ఇరవై ఏళ్ళుగా భార్యాభర్తలు మాట్లాడుకోకుండా ఒకటే ఇంట్లో కలిసి ఉన్నారన్న వీడియో మమ్మల్ని ఆచరింపజేసి మీ ముందుకు తీసుకురావాలన్న ఆలోచనతోటి ఆ వీడియో తీయడం అయితే జరిగింది. ఆ షార్ట్ వీడియోకు ఎన్నో కామెంట్స్ వచ్చినాయి. వాళ్ళే కాదు, మన దేశంలో కూడా, మన తెలుగు వారిలో కూడా చాలామంది అయితే ఉన్నారు. ఒక్కొక్కరు ఇరవై ఏళ్ళుగా, ఒకరు పదిహేను ఏళ్ళుగా, ఒకరు ముప్పై ఏళ్ళుగా, ఒకరు రెండేళ్ళుగా, అలా కాకోకుండా వేల మంది ఉన్నారన్న కామెంట్స్ మమ్మల్ని ఆశ్చర్యానికి గురి చేసినాయి. అయితే మేము తయ ఇలా ఆలోచించి ఒకసారి ఈ కామెంట్స్ అన్ని చూసిన తర్వాతకి ఒక లాంగ్ వీడియో అయితే తీసి తీయాలన్న ఆలోచన మాకు కలిగింది. అయితే వీటికి గల కారణాలు ఏమై ఉండ ఉండొచ్చు? మరి ఇరవై ఏళ్ళుగా మాట్లాడుకోకుండా ఉన్నారంటే వాటికి ఏదో పెద్ద కారణాలే అయి ఉంటాయి అనేసి మేము ఆలోచించి ఆ కారణాలు ఏంటి, వాటిని ఏ రకంగా అయినా పరిష్కరించుకునే విధానాలు ఉన్నాయా, ఉంటే అవి ఏ రకంగా పరిష్కరించుకోవచ్చు అని మేము ఒక చిన్న లాంగ్ వీడియో అయితే తీయడం అయితే జరిగింది. సో మీరు మీరందరూ కూడా ఆ వీడియో చూసి మీ కారణాలు అందులో ఉన్నాయా లేవా, మేము కరెక్ట్గా మాట్లాడామా లేదా, ఆ సొల్యూషన్స్ మాకు తెలిసిన సొల్యూషన్స్ అయితే కొన్ని అయితే చెప్పాము. సో మీరు దానికి చూసి
ఆ లాంగ్ వీడియో చూసిన తర్వాత మేము చెప్పినటువంటి కారణాలు సరే అయినవా కావా, లేకపోతే ఇంకేమైనా కారణాలు ఉన్నాయా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.